నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే జాంధానీ కాటన్ శారీస్ అండి. అండ్ వచ్చేసి khadi cotton sarees. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇదిగోండి, మీకైతే ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూసి చూపిస్తున్నాను చూడండి. మంచి మనకి లైట్ కనకాంబరం కలర్ అండి. ఆ కలర్కి వచ్చేసి మనకి గ్రే కలర్లో అయితే బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా డైమండ్ షేప్లో డిజైన్ వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. ఇదే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. మనకి ఖాదీ సారీ ఖాదీ కాటన్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ప్రైసెస్ ఉన్నాయి. అండ్ వచ్చేసి జామ్దాని కాటన్లో కూడా చాలా చాలా రకాలు ఉన్నాయండి. సో తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేసి మీకు ఏది నచ్చుతుంది వెంటనే పర్చేస్ చేసుకోండి, త్రూ ఆన్లైన్ are offline. ఆఫ్లైన్లో మాత్రం షాప్కి వచ్చేవాళ్ళు ఒక్కసారి కాల్ చేసి రండి, ఎందుకంటే వాళ్ళు అవైలబుల్ ఉన్నా లేకపోయినా ఇబ్బంది పడకూడదని చెప్తున్నాం. అండ్ ట్యూస్డే is holiday అండి, మంగళవారం వచ్చేసి సెలవు ఉంటుంది. అండ్ వచ్చేసి రోజు కూడా షాప్ అనేది మనకి మధ్యాహ్నం టూ థర్టీ దగ్గర నుంచి, షాప్ అంటే వీళ్ళు ఇంట్లోనే సేల్స్ కాబట్టి ఆఫ్టర్నూన్ టూ థర్టీ దగ్గర నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు అయితే షాప్ ఉంటుందండి. అండ్ చూసారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో చాలా బాగా ఉండబోతుంది. సో వీరు మీరు ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి శారీస్ అయితే చూపించబోతున్నాను. నమస్తే అండి.
ఈవేళ ఒక స్పెషల్ వీడియోతో వస్తున్నాం మళ్ళీ.
ఓకే,
ఏమనుకుంటున్నారు?
అదే తెలుస్తోందిగా చూస్తుంటే జామ్దాని.
Jamdani cotton and khadi cotton eleven hundred నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకు చూపిస్తున్నాము.
okay, ఆహా, ఓకే ఓకే. ఇది కిందకే వెళ్ళాలేమో.
మీరు ఒప్పుకోరు కదా.
<laughs> ఓకే, ఆహాహా,
అది కాదు, ఇది పళ్ళు బార్డరు ఇట్లా వస్తాయండి.
ఓకే ఓకే ఓకే.
ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ అండి.
బ్లౌజ్ అండి?
ఇది లెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే.
ఇది
ఆహాహా,
ఇదిగోండి ఇట్లా ఇందులో మీ కలర్స్ ఇలా డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి.
ఆహాహాహా.
ఒకదానికి కూడా సంబంధం ఉండదు,
ఓకే, ఇది ఒక రకంగా వచ్చింది, అదొక రకంగా వచ్చింది.
అదో రకంగా వచ్చింది.
ఓకే.
అందువల్ల ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఆహా,
ఇదిగోండి, ఇది ఒక స్టైల్, అదే ఇది ఒక స్టైల్ డిజైన్ అండి. ఇది
ఆహా, ఓకే.
ఇది ఒక స్టైల్ అండి. ఇది లెవెన్ హండ్రెడ్లో ఇవన్నీ కూడా జామ్దాని ఎక్కత్తు డిజైన్స్ వస్తాయన్నమాట.
ఓకే
చాలా బాగుంటుందండి, మెయింటెనెన్స్ ఫ్రీ అండి. ఇది గంజి అవసరం లేదు దీనికి, అది గంజి అవసరం లేదు.
ఓకే. ఆహాహాహా,
మెసరైజ్డ్ cotton అన్నమాట జామ్దానిలో.
ఆహా.
ఇదిగోండి కలర్స్, ఇదిగోండి కలర్స్
ఒకటి ఒక డిజైన్లో ఉండదు, చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకే ఓకే.
ఉంటుందండి, చేంజ్ అవుతూ ఉంటుంది, ఒకటి ఒక సంబంధం ఉండదు డిజైన్ అట్లా. అందుకే మనం మరి అన్నీ ఇలా చూపించాల్సి వస్తుంది.
అవునులేండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అండి, లెవెన్ హండ్రెడ్.
ఇంకా సేమ్ ఫస్ట్ వేసాం కదా అదే డిజైన్ అండి అది. ఇదిగోండి
ఓకే ఓకే.
ఇదొకటి. నెక్స్ట్ వచ్చేటప్పటికి లెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ Eleven fifty
ఆహాహా. Okay okay.
జామదానిలో ఇది ఒక డిజైన్.
ఇది పేస్టల్ కలర్స్లో వచ్చినట్టుంది ఇది.
ఇవన్నీ కూడా పేస్టల్ కాదండి, డస్టీ టోన్స్ వస్తాయి. ఇదిగోండి కలర్స్, అందులో కలర్స్ ఇవన్నీ వితౌట్ బ్లౌజే వస్తాయి మాధవ్ గారు.
ఓకే ఓకే. ఓకే.
లెవెన్ ఫిఫ్టీ ఇవన్నీ కూడా కలర్స్ కొత్తగా ఉంటాయి, షేడ్స్ కలర్ షేడ్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ కూడా లెవెన్ ఫిఫ్టీ అండి. లెవెన్ ఫిఫ్టీ బాగుంటాయి, బాగుంటాయండి.
కలర్స్ కూడా బాగున్నాయండి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి.
క్లాత్ మెత్త మెత్తగా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది.
ఓకే.
తర్వాత లెవెన్ ఫిఫ్టీ తర్వాత ఇదిగోండి లెవెన్ ఫిఫ్టీలో ఇది ఒక ఐటమ్ అండి. ఇది
ఇదేంటిదండి? జామ్దానీనా?
జామ్దాని కాటన్లోనే ఎంబోజ్ అండి.
ఓకే. ఆహా.
ఇదిగోండి చూడండి సెల్ఫ్ డిజైను ఇట్లాగా
ఓకే. ఆహా. బార్డర్లో మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది, thread border.
కాంట్రాస్ట్ అంటే thread border, Blouse అయితే రాదండి, Two side thread border.
Okay. పళ్ళు?
ఇది కూడా పళ్ళు, ఇదిగోండి పళ్ళు,
ఓకే ఓకే
ఇది పళ్ళు అండి. అది ఇది కూడా లెవెన్ ఫిఫ్టీ అండి.
ఓకే.
ఇందులో కలర్స్ ఇట్లా చూపించమంటారా, మొత్తం డిజైన్ ఓపెన్ చేసి చూపించాలా?
ఓకే. అది పళ్ళులు వచ్చినాయేమో పైకి.
ఎన్ని పళ్ళులు అండి. ఇదిగో ఇట్లా
ఓకే.
లెవెన్ ఫిఫ్టీ. ఇది పళ్ళు పైకి వస్తుందండి, బాడీ డిజైన్ ఇట్లా వస్తుంది.
ఓకే. ఆహా.
ఇందులో కలర్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా లెవెన్ ఫిఫ్టీ.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ఆహా.
జామ్దాని కాటన్ ఇది చూడండి ట్వెల్వ్ హండ్రెడ్,
బాగుందండి ఇది కూడా డిజైన్.
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఎంత అన్నారు? ట్వెల్వా?
పన్నెండు వందలు అండి.
ఆహా.
ఇదిగోండి ఇట్లా వస్తుంది, శారీ అంతా బూటీ వస్తుంది.
ఓకే.
Only twelve hundred. ఇందులో ఇందులో కలర్స్
బాగుందండి. ఇవి కూడా వితౌట్ బ్లౌజే.
వితౌట్ అండి, అన్నీ వితౌటే వస్తాయండి.
ఓకే. అలా చూపించేయండిలే, పైన చూపించేయండిలే.
ట్వెల్వ్ హండ్రెడ్. అదిగోండి ఇట్లా కలర్స్. అందులోనే ఇది ఒక ఐటమ్ అండి. ఇది కొంచెం పెద్దవాళ్ళకి అది సెట్ అవుతుంది. పది పన్నెండు వందలు అండి. ఇది కూడా టూ సైడ్ బార్డర్ వస్తుంది.
పళ్ళు పళ్ళు అండి ఇది. శారీ అంతా చిన్న బుటీ వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్.
ఓకే.
అందులో కలర్స్, ఈ కలర్స్ అండి ట్వెల్వ్ హండ్రెడ్లో ఇదిగోండి కలర్స్, మంచి మంచి కలర్స్ వస్తాయి అందులో. ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే
జాందాని కాటన్లో ఇది ఒక స్టైల్ అండి మాధవ్ గారు.
ఓకే.
పళ్ళు చెక్స్ వస్తుందండి. శారీ అంతా సేమ్ ప్లెయిన్, బార్డర్ వచ్చేసరికి థ్రెడ్ బార్డర్ అండి.
సేమ్ ఇలాగే వస్తుంది. ఓకే ఓకే.
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇవి కూడా వితౌట్ బ్లౌజే కదా?
వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే.
అందులో కలర్స్ థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై రూపాయలు.
ఇదెంతండి? ఓకే.
ఇదిగోండి కలర్స్, ఇదిగోండి కలర్స్ అండి. అందులో చాలా బాగుంటాయండి, పెద్దవాళ్ళకి అది హాయిగా ఉంటుంది. అందులోనే ఇదో ఇదొక డిజైన్ అండి.
అదేంటో బాగుందండి.
మధ్యలో సెల్ఫ్ బుటీ, కొంచెం రెయిన్ డ్రాప్ డిజైన్లా వస్తుంది.
ఓకే ఓకే.
అది థర్టీన్ ఫిఫ్టీ అండి సేమ్.
ఇది కూడా సేమ్ ప్రైసా? ఓకే
ఇదిగోండి అందులో ఇదొకటి, ఇదొకటి, ఇదొక డిజైన్ అండి.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేటప్పటికి పద్నాలుగు వందలు అండి. ఇచ్చోండి, ఇది సేమ్ మన ఇక్కత్ డిజైన్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదిగోండి శారీ ఇట్లా వస్తుంది, కంప్లీట్ ఇక్కత్.
బాగుందండి ఇది కూడా. ఏ చీర అయినా ఓపెన్ చేస్తేనే తెలుస్తుందండి దాని లుక్.
అవును, అంతే అంతే కదా.
మామూలుగా ఏదో
అవునండి, ఓపెన్ చేస్తే డిజైన్ తెలుస్తుంది కదా, క్లియర్గా తెలుస్తుంది.
బాగుంది, బాగా క్లియర్గా తెలుస్తుంది.
ఇదిగోండి అందులో ఒకదాని కూడా సంబంధం ఉండదు డిజైన్.
ఆహా, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయేమో.
అవునండి, ఇదిగోండి ఒకదాని కూడా సంబంధం ఉండదు.
ఓకే.
ఇదిగోండి అందులో ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను, ఇలాగే ప్రతి డిజైను మారుతూ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా పద్నాలుగు వందలు అండి, పద్నాలుగు వందలు. అందులో ఇదో కలర్స్, అందులో ఇది ఒక డిజైను. ఇదిగోండి ఇట్లా
ఓకే.
ఈ డిజైన్ వచ్చేది చూడండి, ఇది కూడా కొత్త డిజైన్. ఇది అందులో రిచ్ పళ్ళు ఇట్లా వస్తుందండి. అట్లా
ఓకే.
ఇవన్నీ కూడా ఇట్లా డిజైన్స్ మారుతూ ఉంటాయి. పద్నాలుగు వందలు అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా పద్నాలుగు వందలు అండి. ఇది
ఇది కూడా జామ్దాని కాటనేనండి?
జాందాని కాటను, చాలా డిఫరెంట్గా ఉండదండి.
ఓకే.
దీని మీద బుటా ఉండదు, ఏం ఉండదు, ఓన్లీ ప్లెయిన్ లాగా ఉంటుంది.
ప్లెయిన్ శారీ వస్తుందేమో. ఓకే.
లైట్ టైపు చూడండి, ఫోర్టీన్ హండ్రెడ్.
ఇదిగోండి,
ఇది పళ్ళునండి.
ఇది బార్డరు, ఇది పళ్ళు ప్లెయిన్, బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే, బ్లౌజ్ వచ్చిందా దీంట్లో?
ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్, అదే పళ్ళు.
ఓకే.
ఇదిగోండి అందులో కలర్స్, ఇందులో కలర్స్ అండి.
ఇవి కూడా పద్నాలుగు వందలేనా?
పద్నాలుగు వందలు అండి.
ఓకే.
జాందాని కాటన్ ఇది. ఇదిగోండి చూడండి, అన్నీ కూడా పెద్దవాళ్ళకి జరీ లేకుండా కావాలంటే చూసారా, మెత్తగా ఉండాలి.
అవును, క్లాస్గా ఉంటాయి ఇవి కట్టుకుంటే.
ఇదిగోండి అన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్, చాలా బాగుంటుంది.
ఓకే
ఇంకా ఎన్ని అవేనండి ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే ఓకే.
అది ఒకటి తర్వాత దాని కాటన్లో పది పదిహేను వందలు అండి. Full design.
Okay.
ఇది పళ్ళు ఎట్లా వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి.
ఇది వితౌట్ బ్లౌజా? ఓకే ఓకే.
ఇదిగో ఇట్లా వస్తుంది. అందులో కలర్స్ అండి, ఆ డిజైన్లో కలర్స్. ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. అందులో ఇది ఒక డిజైన్ అండి ఫిఫ్టీన్ హండ్రెడ్లో. ఇది ఒక డిజైన్, అందులో కలర్స్ టూ కలర్స్.
ఓకే.
ఇవన్నీ కూడా జామ్దాని కాటన్, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అందులో ఇదొక కలర్ అండి, ఇది ఒక డిజైన్ Fifteen hundred.
ఓకే.
ఇదొకటి, ఇదొక పీసు. నెక్స్ట్ రేంజ్ వచ్చేటప్పటికి పదహారు వందలు అండి. ఇది చందేరి అండి, చందేరి క్లాత్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ
జామ్దాని వీవింగ్లో వచ్చింది. ఓకే.
సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలు అండి.
ఓకే. దీనికి కూడా వితౌట్ బ్లౌజే.
అందులో వచ్చే రన్నింగ్ బ్లౌజ్ అండి, ఇది కూడా
ఇదిగో ఇలా వచ్చింది, ఇది బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు బ్లౌజ్.
ఓకే.
ఇవన్నీ అందులో కలర్స్. ఎంత సిక్స్టీన్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది, మంచి కలర్స్ వస్తాయి అందులో.
ఓకే.
చూడండి, మంచి పిస్తా గ్రీను, మంచి గ్రే కలరు, మంచి గ్రే కలరు.
చూడండి, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
హ్మ్.
సిక్స్టీన్ ఇది.
ఓకే. ఓకే.
ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్లో ఉన్నాయి. ఇది తీసేద్దాం. నెక్స్ట్ డిజైన్ అండి, జామ్దానిలో ఇది ఒక డిజైన్ అండి.
ఓకే. ఆహాహాహా!
చూడండి, కింద థ్రెడ్ పైన కింద థ్రెడ్ బార్డర్ వచ్చి ఇక్కత్ డిజైన్ చాలా బాగుంటుందండి.
బావుందండి ఇది కూడా. బార్డర్ బా ఇచ్చారు. ఓకే. హుహుహుహు.
ఇది వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా మీకు
ఇది కూడా వితౌట్ బ్లౌజే. ఒక దాంట్లోనే ఏదో బ్లౌజ్ వచ్చినట్టుంది మనకి.
బ్లౌజ్ దీనికి కూడా ఇచ్చాడు, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు ఇచ్చాడు కాస్ట్లీ కదా, పద్దెనిమిది వందలు కదండి.
ఆహాహాహా! అవునవునవును.
ఉన్నాయి, బ్లౌజ్ ఉంది.
ఓకే.
అందులో కలర్స్ అండి. ఇదిగోండి, అంటే మనం ఎట్లా చూపించడం వల్ల ఏంటంటే వాళ్ళకి డిజైన్ అది తెలుస్తుంది, కలర్ కాంబినేషను.
అవునవునవును. అవును.
ఇది ఎయిటీన్ హండ్రెడ్ అండి, Four colours.
ఓకే. Okay.
అందులోనే జామ్దానిలోనే మనం లాస్ట్ టైం చేసాము, చాలా రెస్పాన్స్ వచ్చిందండి.
హుహు. మళ్ళీ అడిగారా?
మీకు
హ్మ్.
అడిగారు, నేను వీడియో చేయకుండా
మనం మన దగ్గర ఒక పది చీరలుంటే ఇరవై, ముప్పై మంది అడిగితే అందించలేం గదా!
అదే అది ఇదిగోండి, కంప్లీట్ జాలు Thread weaving eighteen hundred అండి.
okay. బావుంది. దీని పళ్ళు?
పళ్ళు ఇదిగోండి, ఇదిగోండి పళ్ళు వితౌట్ బ్లౌజ్ అండి.
హుహు.
అంటే బ్లౌజ్ రన్నింగ్, ఇంకా బ్లౌజ్ తీయకుండా మీకు రకరకాల డిజైన్స్ వస్తాయి.
ఓకే. హుహు.
ఇంకో ఇట్లా అంటే నేను ప్రతిదీ ఓపెన్ చేస్తాను, ఎందువల్ల అంటే ఓపెన్ చేస్తే డిజైన్స్ తెలుస్తాయి.
అవునవును. అబ్బా!
ఇదిగోండి కలర్ చూడండి,
బావుందండి. హ్మ్.
ఇదిగోండి ఇట్లా ఎయిటీన్ హండ్రెడ్ అనమాట అండి. అది నీట్గా స్క్రీన్ షాట్ తీసి పెడితే మనం వెంటనే పంపిస్తామండి.
హుహు.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూము.
హ్మ్.
ఈ లాస్ట్ టైం ఐస్ బ్లూ బాగా కొన్నారండి, ఐస్ బ్లూ, ఈ బ్లూ.
ఆహాహాహా!
మీకు వీడియో చేయకుండానే మేము చాలా అమ్మేసాం ఇవి.
ఆ! <laughs>
అయ్యో
ఓకే.
చూడండి, మంచి పింక్, baby Baby pink చూడండి కలర్స్.
మంచి baby pink. హ్మ్.
అంటే ఇది ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే డిజైన్ తెలియ డిజైన్ ఓపెన్ చేస్తేనే దీని క్లారిటీ అండి.
తెలియాలి. తెలియాలి. తెలుస్తది.
ఇలా పైన ఏదో చూపించేస్తే ఏమీ అర్థం కాదు, తెలియదు అది అన్నీ కూడా.
అది పళ్ళునా లోపల అర్థం కాదు.
ఇది మంచి ముళ్ళ గోరింట కలర్ అంటారండి దీన్ని, బాగుంటుంది.
ఆహాహా! డిసెంబర్ పూలుంటాయి చూడండి ఈ కలర్‌లో. హ్మ్.
ఇది అన్నీ కూడా ఉదయం కూడా సమానం.
ఓహ్! ఇది ఒక కొత్త డిజైన్.
కొత్త డిజైన్ ఇది కూడా. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఎయిటీన్ హండ్రెడ్లో ఎన్ని డిజైన్స్ అండి.
హ్మ్.
అది
ఓకే.
ఏ పీస్కి ఆ పీసే ఉంటుంది. అంటే ఇది ఇలా చూపిస్తేనే డిజైన్ క్లారిటీ తెలుస్తుంది.
తెలుస్తుంది.
వాళ్ళు టక్కనే స్క్రీన్ షాట్ తీస్తే బుక్ చేసుకోనాకు ఉంటుంది.
అవును,
ఇప్పుడు మనం ఇలా చూపించడం వల్ల ఏం అర్థం కాదు, అర్థం కాదు.
అర్థం కాదు, అర్థం కాదు.
ఇదిగోండి శారీ, ఇది పళ్ళు అట్లా.
ఓకే ఓకే. దీనికి బ్లౌజ్ ఇవ్వలేదు కదా?
బ్లౌజ్ అదే రన్నింగ్ అండి, రన్నింగే ఇవన్నీ కూడా.
రన్నింగ్. ఓకే ఓకే
ఇదిగోండి ఇట్లా ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఖాదీ cotton ఉన్నాయండి, చూపించేద్దామా?
చూపించండి, దీనివే చూపించేయండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఖాదీ cotton అండి, pure cotton, light weight, అదే హ్యాండ్లూమ్ అండి.
హ్యాండ్లూమా అండి?
ఇదిగోండి పళ్ళు ఎయిటీన్ హండ్రెడ్ రావండి.
వీటికి కూడా బ్లౌజులు రావా? ఓకే
అదే బ్లౌజులు చేయమంటున్నాము, సిక్స్ మీటర్స్ వేస్తున్నారండి, అది బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, అటు ఇటు కాకుండా అవుతుంది.
ఇదిగోండి ఇట్లా
ఓకే ఓకే.
బాడీ, ఇదిగోండి ఇలా కలర్స్ ఇవన్నీ కూడా
లోపలికి వచ్చే కొద్దీ ఎలా వస్తుందా డిజైన్ అని చూస్తున్నాను.
చూస్తున్నారా? చూపిందామండి ఏమన్నా.
ఒక చీర చూపిస్తే డౌట్ క్లారిఫై అయిపోద్ది.
అయ్యో ఇదిగోండి, ఇదిగోండి అలా వస్తుంది.
ఓకే ఓకే, సరే సరే.
అది
ఓకే
ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి, ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ khadi cotton. ఇవన్నీ కూడా మంచిగా లైట్ కలర్స్ అండి, పేస్టల్ షేడ్స్ నచ్చుతాయి అందరికీ కూడా.
ఓకే. ఇందులో కూడా చాలా ఉన్నట్టున్నాయి కలర్స్.
అవునండి, ఇదిగో అన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్. ఇదిగోండి ఒక్కొక్క పళ్ళు ఒక్కొక్క విధంగా వస్తుంటుంది. ఇదిగోండి ఈ పళ్ళు చూడండి డిఫరెంట్గా వచ్చింది, ఇట్లా ఇట్లా ఇలాగా ఒక్కొక్క పళ్ళు ఒక్కొక్క స్టైల్ అండి.
ఓకే
ఇన్ని కూడా ఎయిటీన్ హండ్రెడ్. ఖాదీ ఖాదీ cotton అండి, ఇది మెత్తగా ఉంటుందండి క్లాత్, బాగుంటుంది.
ఓకే.
అన్నీ చూడండి కలర్స్. ఇప్పుడు మనం చెప్పే రేట్లు అన్ని వాటి మీద కూడా ఐదు చీరలు అబోవ్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి, అది ఎప్పుడు కూడా ఉంటుంది.
Ten percent డిస్కౌంట్. ఓకే
ఏమండి కంపల్సరీ మనం ఫోన్ చేసే రావాలి, ఎందువల్లంటే వాళ్ళ కోసమే చెబుతున్నాం, మనం ఏదో చాలా పెద్దవాళ్ళం అని ఏం కాదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
ఓకే. అవునులేండి, వాళ్ళు ఇబ్బంది పడకూడదని. అవును
మేము ఇంట్లో వ్యాపారం, ఒక్కోసారి గమ్మున ఏదో హాస్పిటల్ పను వేరే పని ఏదో వెళ్ళొచ్చు, మినిమం మార్జిన్తో చేస్తున్నాం, ఇంట్లో బిజినెస్ అదండి.
అవును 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 అవును.
మంగళవారం సెలవు అండి, ప్రతి మంగళవారం అట్లా టూ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు టైమింగ్స్.
ఓకే ఓకే ఓకే.
ఫోన్ చేసి వస్తే వాళ్ళకే మాకు సౌలభ్యంగా ఉంటుంది, మంచిగా ఉంటుందండి.
అవును. Okay okay.
cotton pure.
చూసారు కదండి ఖాదీ cotton లో ఎంత బాగున్నాయో శారీస్, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి, బాగున్నాయండి. అండ్ మనము జామ్దాని కాటన్ కూడా చూసాం కదా, చాలా వెరైటీస్ చూపించారు. జామ్దాని కాటన్ అందరూ చేస్తున్నారు కానీ ఇన్ని వెరైటీస్ అయితే ఎవరు, జామ్దాని కాటన్లో చాలామంది చేస్తున్నారు కానీ ఇన్ని వెరైటీస్ అయితే ఎవరు చూపించట్లేదండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపించారు మనకి. ఒకవేళ మీకు ఏదన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. And any five saris purchase చేస్తే ఈ ఇప్పుడు మనం చూపించిన వీడియోలో కానీ పట్టు చీరలు తప్ప ఇంకా ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనం షాప్లో ఉన్న ఏ శారీస్ అయినా కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. నచ్చితే కనుక వెంటనే ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎక్సెప్ట్ ట్యూస్డే అండి, మంగళవారం ఒక్కరోజు సెలవు ఉంటుంది. మిగతా రోజుల్లో మనకి మధ్యాహ్నం రెండున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు షాప్ సారీ ఇంట్లోనే కదా ఓపెన్ చేసి ఉంచుతారండి. సో తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.